Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Manchu Mohan Babu, Mohan Babu university chairman, chancellor. Already వివాదం ఏంటనేది చూసాం. ఉన్నత విద్యా మండలి ఫైన్ వేసింది భారీగానే, 15 లక్షల రూపాయలు. అలాగే 26 కోట్లు ఏదైతే వసూళ్లు చేశారో, వసూళ్లు చేసినటువంటిది, ఎస్ ఒకసారి ఆ వసూళ్ల వివరాలు కూడా మనం ఇక్కడ స్పష్టంగా చూడొచ్చు, ఎప్పుడెప్పుడు వసూలు చేశారు అనేటువంటిది. ఎందుకంటే వితౌట్ these details మనం ఏదో విమర్శలు మాత్రమే చేస్తున్నాము, వాళ్ళ మీద ఏదో మాట్లాడుతున్నాము అన్నటువంటి ఒక పాయింటే ఇక్కడ ఎస్టాబ్లిష్ అవుతోంది తప్ప అసలు వాళ్ళు ఏం చేశారు అన్న దాని మీద ఎవరు పెద్ద పట్టించుకోవట్లేదు. ఎక్కడెక్కడ ఎంతెంత వసూలు చేశారు అనేటువంటి వివరాలు మనం ఇక్కడ చూసినట్లయితే ఒక్కొక్క విద్యార్థి నుంచి 37,000 రూపాయలు అదనంగా వసూలు చేశారు. అలాగే హాజరు తక్కువ ఉంది అనే దాంతో సాఫ్ట్వేర్లో తప్పుగా చూపించి ఒక్కొక్కళ్ళ నుంచి 7,500 రూపాయలు వసూలు చేశారు. మొత్తం 3 సంవత్సరాల్లో విద్యార్థుల నుంచి కొల్లగొట్టింది అక్షరాల 25 కోట్లకి పై మాటే అంట. 2.59 కోట్లు, 10.65 కోట్లు, 12.93 కోట్లు. ఇవి వాళ్ళ ఆడిటింగ్ రిపోర్ట్స్లో ఉన్నటువంటి అంశాలు. ఇది అక్కడ నిన్నెవరో అన్నారు చాలామంది మిత్రులు ఏంటంటే, లేదండి అక్కడ ఫుడ్ చాలా బాగుంటుందని. బాగుంటే ఎవ్వరికీ ఇబ్బంది లేదండి, ఎందుకంటే ఏ పని చేసినా ఎలా ఉన్నా కానీ పెట్టే చోట పద్ధతిగా పెట్టాలి. పెట్టేది ఒక కూరతో పెట్టినా లేదు పచ్చడి మెతుకులు పెట్టినప్పటికీ కూడా దాన్ని చక్కగా పెట్టాలి, అంతేగాని ఇష్టం వచ్చినట్టు పెడతా ఉంటే కాదు. బట్ అన్ఫార్చునేట్లీ దాని మీద వివాదం ముందు నుంచి నడుస్తూనే ఉంది. ఇక్కడ ఫుడ్ ఎవరు కూడా సరిగ్గా పెట్టట్లేదు, క్యాంటీన్ మెయింటెనెన్స్ చాలా ఘోరంగా ఉంది అని చెప్పి. కాకపోతే బయటికి రానివ్వలేదు, ఎక్కడా కూడా బయటికి రానివ్వలేదు అంతే. అది ఒక పాయింట్. అండ్ ఎస్, ఇక కరెంట్ టాపిక్లోకి మనం వచ్చినట్లయితే ఎందుకు వైసీపీ ట్రాప్లో ఉన్నారు? 2019 ఎన్నికలకి ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించి, అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఆహ్వానించి అక్కడ శ్రీ విద్యానికేతన్లో కట్టినటువంటి షిరిడి సాయిబాబా టెంపుల్ లేదంటే ఇంకొక నిర్మాణం ఏదో చేశారు, దాన్ని ఓపెనింగ్ అని వీటికి రమ్మన్నారు, వెళ్ళారు, చాలా చక్కగా మాట్లాడుకున్నారు. ఈవెన్ చిరంజీవి గారు కూడా చాలా ప్రేమతో, నా మిత్రుడు మోహన్ బాబు, మా ఇద్దరిది ఒక Tom and Jerry kind of relationship, అలుగుతాం, సరదాగా మాట్లాడుకుంటాం, మళ్ళీ కలుస్తాం, ఇవన్నీ మామూలుగా ఉంటాయని చెప్పినప్పటికీ గతంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు చిరంజీవి గారి మీద కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారి మీద కానీ చేసినటువంటి వ్యాఖ్యలు వాస్తవాలు ప్రజలకు తెలియకుండా, చిరంజీవి గారికి సంబంధించి అసలు వివాదం అంటూ ఏం లేదు అక్కడ మాట్లాడడానికి, కానీ ఆయన కావాలని కిలికాడు. మోహన్ బాబు గారు పద్మభూషణ్ వచ్చినప్పుడు చిరంజీవి గారికి ఇండస్ట్రీ మొత్తం అంతా కూడా ఒక సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే అక్కడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి శాలువా కానీ ఇవన్నీ కూడా ఆయనకి కప్పి ఆయన ప్రసంగం చేస్తూ లేనటువంటి దాన్ని తీసుకెళ్ళి లేనటువంటిది. శుభలేఖల్లో చీల సౌ అని రాస్తారు, లేదంటే చీ అని రాస్తారు, ఏంటిది అంటే ఏదో భాషలో ఇంకోటి అని చెప్పి చాలా జుగుప్సాకరంగా మాట్లాడినటువంటి మాటలు, అసలు అసందర్భంగా. సో ఇలాంటి అసందర్భమైనటువంటి మాటలు ఇవన్నీ మాట్లాడతారని ఆయన వివాదాస్పదుడు అనేటువంటిది అక్కడ వచ్చింది. సో ఇలాగా చేసుకుంటూ వచ్చి వాళ్ళని అవమానపరిచిందే కాకుండా ఇంకా అవమానాలు ఆయన కూడా పొందుతూ, అవమానం పొందుతూ, సరే వచ్చాడు పోనీ ఏదో స్కూల్ చూసుకుంటున్నాడు బాగానే ఉందిలే వదిలేశాడు అనుకుంటే, 2019లో ఎప్పుడైతే మంచు విష్ణుకి పెళ్ళయిందో, రాజశేఖర రెడ్డి గారి సోదరుడి కుమార్తెతోటి పెళ్ళయిందో, అక్కడి నుంచి వాళ్ళతోటి పూర్తిగా బంధుత్వం ఏర్పడిన తర్వాత ఇక డైరెక్ట్గా అటాక్, ఫీజు రియంబర్స్మెంట్ నిధులు మాకు ఇవ్వలేదు అని మొదలుపెట్టి ధర్నాలు చేసి పిల్లల్ని నట్టనడి రోడ్డు మీద మండుటెండలో కూర్చోబెట్టి చేసినటువంటి డ్రామా ఇదంతా కూడా చూసాం. ఎందుకు ఇది డ్రామా అంటున్నాను అంటే, ఫీజు రియంబర్స్మెంట్ అనేది ప్రతి కాలేజీకి ఇవ్వాల్సిందే. వాళ్ళు అప్లై చేసుకున్నారు, ఇందులో ఎలిజిబిలిటీ ఉంది అన్నదానికి అందరికీ ఇవ్వాల్సిందే. ప్రభుత్వం కూడా ఫేజ్ వైజ్ అందరికీ ఇచ్చుకుంటూ వస్తుంది. నిధుల లేమి కావచ్చు, మనది కొత్త రాష్ట్రం, 16,000 కోట్ల లోటు బడ్జెట్, మనకేం మిగులు బడ్జెట్లు లేవు, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని చేసుకుంటూ వస్తున్నాం. అలవి కాకపోయినా హామీ అయితే ఇచ్చాం కాబట్టి ఖచ్చితంగా చెయ్యాలి, రాష్ట్రాన్ని నిర్మించాలి అని చెప్పి సత్సంకల్పంతో పనిచేస్తున్న నేపథ్యంలో అన్ని వర్గాలకి కూడా ఒక పాయింట్ అసంతృప్తి ఉన్నమాట వాస్తవం అని చెప్పాలి. ఎందుకు అంటే 10 రూపాయలు రావాల్సిన చోట వచ్చింది 5 రూపాయలు మాత్రమే, లేదంటే 6 రూపాయలు మాత్రమే, ఇంకా 4 రూపాయలు రావాల్సింది ఉంది. ఎలాగ దీంతో అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉన్నప్పటికీ చాలామంది ఏంటంటే ఎస్ మన పరిస్థితి ఎలా ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి ఎలా ఉండాలని ఆలోచించిన వాళ్ళు ఉన్నారు. కానీ దీన్ని ఒక అదునుగా భావించి అవకాశంగా మలుచుకోవాలి, ఇది వాళ్ళ ఫెయిల్యూర్ కింద ట్రీట్ చేయాలి అనేటువంటి దాంట్లో వైసీపీ నేతలు చేసిన ట్రాప్లో ఆ రోజు మోహన్ బాబు గారు పడ్డం, అందులోనూ బంధుత్వం కూడా ఎలాగో ఉంది. 2019లో చంద్రబాబు నాయుడు ఓటమే ప్రధాన ఎజెండాగా పెట్టుకుని మోహన్ బాబు గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. అప్పుడే ఇంకోటి ఏం చేశారు, హెరిటేజ్ కంపెనీ నాదే అసలు, చంద్రబాబుది కానే కాదు, నన్ను మోసం చేసి హెరిటేజ్ కంపెనీ మొత్తాన్ని కూడా కొట్టేశాడు, అందుకే ఈరోజు ఇన్ని కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు అంటూ లేనిపోని అబద్ధాలు ఆడేశారు. దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ గంగాధర్ తాటి అని తెలుగుదేశం పార్టీ యొక్క అభిమాని అలాగే విశ్లేషకులు వారి యూట్యూబ్ ఛానల్లో కూడా పూర్తి డీటెయిల్స్ పెట్టడం జరిగింది అప్పుడే 2019లోనే. ఇప్పటికీ కూడా హెరిటేజ్ నాదే, హెరిటేజ్ నాదే, హెరిటేజ్ నాదే అంటూ ఆయన మాట్లాడతాడు, లెక్కాపత్రం లేకపోయినప్పటికీ. అయిపోయింది. అక్కడ విద్యార్థులను అడ్డం పెట్టుకుని చేసిన దానికి ప్రజల్లో ఎలా వెళ్ళిపోయింది, అబ్బో మోహన్ బాబు లాంటి పెద్ద వ్యక్తి, సినిమా నటుడు, శ్రీ విద్యానికేతన్ అని పెట్టి ఏకంగా 25% నేను కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నా, I repeat free education. 75 మంది 100 మంది చదువుతున్నారు అంటే 25 మందికి ఫ్రీ ఎడ్యుకేషన్ అంతా కూడా ఫ్రీ, అందులో వాళ్ళు పైసా కట్టక్కర్లేదు అని సినిమా వజ్రోత్సవ సభలో గొంతు చించుకు నరిచినటువంటి మోహన్ బాబు గారు ఇక్కడ ఫీజు రీఎంబర్స్మెంట్ రాలేదు అని పిల్లల్ని అడ్డం పెట్టుకుని చేసిన దానికి, వైసీపీ ట్రాప్లో పడి చేసిన దానికి ప్రజల్లోకి వెళ్ళిపోయింది, బలంగా వెళ్ళిపోయింది. ప్రభుత్వానికి చెప్పుకునేటువంటి సోర్స్ దొరకలేదు ఆ పర్టికులర్ మూమెంట్కి. ఎందుకంటే ఒక పక్కన అభివృద్ధిని తీసుకెళ్తున్నారు, ఎన్నికలు వస్తున్నాయి, ప్రణాళికలు వేసుకుంటున్నారు, ఆ మోహన్ బాబుని ఎవడు పట్టించుకుంటాడులే అనేటువంటి ఒక ఆలోచనలో కాస్త అలసత్వంతో వాళ్ళు ఆ రోజు ఉండిపోవడం జరిగింది. అయ్యింది అక్కడికి ఓటమి చవి చూశారు. పోనీ మోహన్ బాబు గారే కరెక్టు, ఆయన ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఖచ్చితంగా పోరాడాడు, పోరాటం చేసి విద్యార్థులకి న్యాయం చేయించుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చినా కూడా సొంత బంధువు అయినా కానీ మా వరుసకి అల్లుడైనా కానీ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే, ఇక పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అని ఆయన అక్కడికి వెళ్ళి పోరాటం చేశాడంటే లేదు. వెళ్ళారు, వెళ్ళి విషెస్ చెప్పారు, వచ్చారు తప్ప 5 ఏళ్లలో మాట్లాడింది లేదు. దీనికి సాక్ష్యం ఎంత ఇబ్బంది పడ్డాం ఏంటంటే మళ్ళీ అంటే ఏమవుతుందో, విష్ణు మళ్ళీ నన్నేమంటాడో, ఎందుకంటే ఇంటికి వచ్చిన పెద్దగోడలేమో మరి భార్య ఆడపడుచు, అక్కడి నుంచి మనకి ఎటువంటి ఇబ్బందులు ఉంటాయో అని చెప్పి 5 ఏళ్ళు ఏమీ మాట్లాడాల. అంటే బాగుండదు, కుక్కిన పెయిన్లో ఉన్నారని అందాం అనుకున్నాను కానీ అనకూడదు అక్కడ. సో అలా ఉండిపోయారు. తెలుగుదేశం పార్టీని ఎంత డ్యామేజ్ చేయాలో అంతా డ్యామేజ్ చేశారు. దానివల్ల ఏమొరిగింది? పోనీ ఆయనకి ఏమన్నా లబ్ధి చేకూరిందంటే ఆయనకి చేకూరలేదు. ఆయన వైసీపీ ట్రాప్లో పడి వైసీపీకి పనిచేసినటువంటి వాళ్ళు వాళ్ళ సంస్థలో పనిచేసిన వాళ్ళని తీసుకొచ్చి స్కూల్లో పెట్టుకున్నారు. అక్కడి నుంచి మనోజ్ పోరాటం స్టార్ట్ అయింది. కాలక్రమేణా జరిగినటువంటి విషయాలన్నీ మనం చూసాం. ఇప్పుడు బయటపడుతున్నటువంటివి ఉన్నత విద్యామండలి వాళ్ళు బయట పెట్టినటువంటి వాస్తవాలు ఇదిగో ఇలా ఉన్నాయి అని చెప్పని అన్నారు. సో ఇక్కడ చాలామంది అనేది ఏంటంటే తెలుగుదేశం పార్టీ చూసి కరెక్ట్గా సినిమా చూపించింది సరైన టైంలో అని అంటున్నారు. కానీ చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళింది ప్రాపర్గా, చేతికి సంకెళ్ళు వేయకుండా వాళ్ళని కట్టడి చేయకుండా వదిలేసి మీరు నిజాయితీగా పనిచేయండి అంటే ప్రతి దాంట్లో ఉన్నటువంటి విషయాల్లో ఎక్కడెక్కడ తప్పులు జరిగాయి, ఏం జరిగాయి అనే దగ్గర ఇవన్నీ తీసినారు. అఫ్కోర్స్ దీని వెనకాల ఎలాగో తెలుగుదేశం పార్టీ వాళ్ళ ప్రోద్బలం ఖచ్చితంగా ఉంటుందనుకోండి. అక్కడ విద్యా సంస్థకి ఎటువంటి నష్టం, విద్యా సంవత్సరానికి విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ సమస్యను పరిష్కరించాల్సిందే అని స్పష్టం చేశారు ఉన్నత విద్యామండలి కూడా. అందుకే ఎస్వి యూనివర్సిటీకి మోహన్ బాబు యూనివర్సిటీని అటాచ్ చేయండి, అటాచ్ చేసి నడిపించండి, అంటిల్ అన్లెస్ వీళ్ళు 26 కోట్లు 15 రోజుల్లో పే చేయాలి. చేయకపోతే విద్యా సంస్థ కూడా వాళ్ళ చేజారిపోయినట్టే. మేబీ కోర్టుకి వెళ్తారు, సుప్రీంకోర్టుకి వెళ్తారో మోడీ గారి దగ్గరికి వెళ్తారో వెళ్తారు. కానీ ఇక్కడ లోకల్గా ఉన్నటువంటివి వాస్తవాలు ఇవన్నీ కూడా బయట పెట్టిన తర్వాత పర్వాలేదులేండి మన వాళ్లే అని మోడీ గారు అన్నారు అంటే ఇంకా ఆయన పరువును ఆయనే తీసుకున్నట్టు, అంతకుమించి ఏమీ లేదు. సో అనుసంధానకర్తగా పనిచేసినటువంటి అంతసేపు కూడా పర్వాలేదు. ఇప్పటికీ చాలామంది కామెంట్స్ చేస్తారు, ఏం పవన్ పిచ్చానికి ఏమన్నా ఏంటి ఏం మాట్లాడుతున్నావు అసలు, ఏదో పెద్ద మహానుభావుడు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే, క్షమించాలి, ఏదో మహానుభావుడు అన్నట్టుగా మాట్లాడుతావు ఏంటి అసలు, మాకు తెలియదా ఏంటి ఆయన గురించి అంటే, ఎస్ డెఫినెట్గా మీకు తెలిసినంత నాకు నిజంగా తెలియదండి, మీకు తెలిసినంతగా నాకు నిజంగా తెలియదు. నాకు తెలిసినంత వరకు, నేను తెలుసుకున్నంత వరకే నేను మాట్లాడగలుగుతాను తప్ప ఇందులో మీకు కొత్తగా చెప్పగలిగిందంటూ ఏది లేదు. అండ్ ఎస్ డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ సరైనటువంటి సమయంలోనే చేసిందంటే ఇది కూటమి ప్రభుత్వం.
అందరి పర్యవేక్షణ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో నిర్ణయాలు తీసుకున్నారు. అండ్ ఎస్, ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్పాలి, ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించి ఇంకా ఒక 2 ఫేజులు బకాయిలు ఉన్నాయట. లోకేష్ గారు వాటి మీద దృష్టి సారించాలి అని చెప్పి చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే ఇచ్చినటువంటి పెండింగ్ ఉన్నటువంటి వాటిలో చాలా వరకు క్లియర్ చేసుకుంటూ వెళ్తున్నారు, ఇంకా ఉన్నాయి కాబట్టి విద్యార్థులకు ఇబ్బంది లేకుండా వాటిని కూడా క్లియర్ చేయండి. గత పాలకులు పెట్టినటువంటి పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో, నిధులు ఉండి అప్పులు తెచ్చి ఎక్కడ అభివృద్ధి అనేది చేయకుండా పెట్టుకున్నటువంటివి ఏవైతే ఉన్నాయో వాటితో చేయకుండా వీటికి ఇబ్బంది పెట్టారు కాబట్టి దాన్ని మీ నెత్తి మీద వేసుకొని తెచ్చేటువంటి అప్పులు వడ్డీలు కట్టడానికి సరిపోతున్నాయా, ఆర్ఎల్స్ మిగతా వాటికి సరిపోతున్నాయా, అది మీ తలకాయ నొప్పి మీది. ప్రజలకి చెప్పే విధంగా చెప్తే అర్థం చేసుకుంటారు. లేదు మేము ఇలాగే వెళ్తామంటే అది తర్వాత మీ ఇష్టం. సో ఇక్కడ మోహన్ బాబు గారి విషయం ఒకటనే కాకుండా విద్యా సంస్థలు అన్న విషయంలో మాత్రం కాస్త బ్రాడ్ మైండెడ్ తోటి ఆలోచించాలి. సో మొత్తానికి రాజకీయంగా వైసీపీ ట్రాప్లో పడి ఏమైంది అంటే ఉన్న కాస్త పరువుని కూడా శ్రీ విద్యానికేతన్ అనేటువంటి దానికి రాష్ట్రంలో మంచి పేరే ఉంది, వాస్తవంగా చెప్పాలంటే మంచి పేరే ఉంది. మోహన్ బాబు గారి ముక్కుసూటితత్వం కానీ లేదంటే ఆయన మూర్ఖత్వం కానీ ఇవన్నీ పక్కన పెట్టేస్తే యాజ్ అన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ కింద మంచి పేరు ఉంది చక్కగా. కానీ ఆ మంచి పేరుకి మచ్చ తెచ్చేలా నిర్ణయాలు తీసుకున్నది, వ్యవహరించింది మోహన్ బాబు గారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.